నెల్లూరులో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా R.D.O మలోల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలో వెలిసినటువంటి అతి పురాతన, అదేవిధంగా మహి మహిమాన్వితమైనటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ వివిధ శాఖల ద్వారా చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మనకు ఐదు రోజులు ఎక్కువగా ఈ యొక్క బ్రహ్మోత్సవం సందర్భంగా ఎక్కువ మంది భక్తులు విచ్చేసే అవకాశం ఉన్నందువలన వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఇబ్బందులు కలగకుండా త్వరితగతిన ఈ యొక్క భగవంతుడి దర్శనం, సేవ వాళ్ళకు లభించేలాగున మనం అందరం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున హనుమంత సేవ, ఇరవై ఐదో తారీఖున బంగారు గరుడ సేవ, ఇరవై ఆరో తారీఖున కళ్యాణోత్సవం, ఇరవై ఏడో తారీఖున రథోత్సవం, ముప్పై ఒకటి తెప్పోత్సవం పెన్నా నదిలో జరుగుతుంది. సో దీని సందర్భంగా ముఖ్యంగా ఆల్రెడీ ఈఓ గారు ఉన్నారు. అనేక రకాలుగా వారు చేపట్టినటువంటి ఏర్పాట్ల గురించి కూలంకషంగా చలువ పందిళ్ళు, క్యూ లైన్ ఏర్పాటు చేయడం, విద్యుత్ అలంకరణ, ప్రత్యేక దర్శనం కోసమే ఎవరైనా ఉంటే వారికి క్యూ లైన్ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా లోపలికి వచ్చే భక్తులకు నీటి సరఫరా, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులను అలరించే విధంగా ఏర్పాటు చేయడం, అనేక కార్యక్రమాలు, శానిటేషన్ ముఖ్యంగా ఇన్సైడ్ the temple, so ఇవన్నీ కూడా వారిది ఉంది. వారు ఆ విధంగా చర్య తీసుకుంటారు. వారు దీని ముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా నేను కూడా ఉన్నాను వీటికి. ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. వారే ఉన్నారు కాబట్టి ఇంకా వారి సిబ్బందితోటి ఖచ్చితంగా ఈ యొక్క ఏర్పాట్లని చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా నగర మండపం వరకు ముఖ్యంగా రోడ్లను శుభ్రపరిచి బ్లీచింగ్ వేయటం, ముఖ్యంగా ఈ యొక్క రోడ్డుకు వచ్చే అన్ని దగ్గర ఉండేటువంటి ఈ యొక్క మార్గాల్లో వీధి లైట్లు, దేవస్థానం వెనక కూడా ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయటం, మంచినీటి సరఫరా కోసం ట్యాంకర్లు ఏర్పాటు చేయటం, ముఖ్యంగా టెంపరీ బాత్రూమ్స్, మరుగుదొడ్లు ఏర్పాటు చేయటం, ఏదైనా ఈ యొక్క రథం వెళ్ళే రహదారులు ఎటువంటి ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే, ఆక్రమణ ఉంటే అందరి సహాయ సహకారాలు తీసుకొని తొలగించడం, అదేవిధంగా తెప్పోత్సవం రోజు పెన్నానది వరకు క్లీనింగ్ చేయటం, ఇవన్నీ అనేక కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి వారు కూడా వారికి తెలుసు, వారి బాధ్యతలు నిర్వర్తిస్తారు. పోలీస్ ఎన్విరాన్మెంట్ ప్రాపర్గా అక్కడ స్టాంపేడ్ ఏమి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. స్టెప్స్ అనేవి ఉంటాయి కాబట్టి దయచేసి ఎంతమంది అక్కడ ఉంటారో వారిని మాత్రమే అనుమతించి వేరే వారిని ఎవరిని కూడా రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. దాన్ని మనం అందరం చర్య తీసుకుందాం. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈరోజు బ్రహ్మోత్సవం సందర్భంగా ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా ముసలి వాళ్ళు రావడానికి వస్తారు. అదేవిధంగా కొందరు సిక్ పర్సన్స్ కూడా ఉపయోగాలు ఏం కాదు అనేది ఉంటుంది. అటువంటి వాళ్ళు టెంపుల్ దగ్గరికి వచ్చి ప్రమాదాలు కాకుండా ఇక్కడ ఏదన్నా ఇమీడియట్ గా ఎమర్జెన్సీ సంబంధించి మెడిసిన్స్ అన్ని పెట్టుకొని అటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇమీడియట్ గా అంబులెన్స్ కూడా ఒకటి దగ్గరలో పెట్టుకొని కోఆర్డినేట్ చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ తో ఇమీడియట్ గా అటువంటి వాళ్ళు ఏదన్నా ఎక్సిడెన్సీ వచ్చినప్పుడు అది ఇమీడియట్ గా వారికి మెడికల్ సేవను అందించడమే కాకుండా నియరెస్ట్ ఎక్కడన్నా తరలించాలనుకుంటే తరలించవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క బాధ్యతలు డిఫైన్ చేయడం జరిగింది. దయచేసి అందరం కోఆర్డినేషన్తో రాబోయే బ్రహ్మోత్సవాల్లో టెంపుల్ అథారిటీతో పాటు మనం అందరం కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేసి భగవంతుడి సేవ అంటే భక్తుడికి చేసే సేవని భగవంతుడి సేవ, అందరం కూడా భక్తుడి సేవలో మనమందరం కూడా దగ్గరడం కావాలి. భగవంతుడి సేవ చేసినట్టుగా భావించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ భగవంతుడి దర్శనం చేసుకుని ఇటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా విజయవంతంగా వారి యొక్క డెస్టినేషన్కు చేరే వరకు మనం చర్య తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నాం. దయచేసి ఫ్లెక్సీలు పెట్టకుండా మీ సార్ సర్వీస్ ఇస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి అందరూ కూడా నేను కడపలో ఉన్నప్పుడు అది ఏంటి కొండ మీద ఉంది కదా అది శివరాత్రి ఎక్కువగా జరుగుతుంది. అక్కడ కూడా నేను అందరూ కూడా ఆ విధంగానే సహకరించడం జరిగింది. మనం కూడా రిక్వెస్ట్ చేసాం, సర్వీస్ చేయడానికి ఎవరికి అర్థం కావకూడదు, బట్ ఫ్లెక్సీలు అలాంటి ఉపయోగించి దాని ప్రచారాలు ఉపయోగించుకోవాలి. ఎవరైనా మున్సిపాలిటీ ఎంహెచ్ఓ గారు ఎవరు ఎనీథింగ్ ఎనీథింగ్
ముఖ్యంగా సార్ తెలియజేసిన విధంగా ఫైవ్ డేస్ ఉన్నాయి కదండి. అలాగా పాత సేవ, బంగారు గరుడ సేవ, కళ్యాణోత్సవం, రథోత్సవం, తెప్పోత్సవం. ఈ ముఖ్య రోజుల్లో ముఖ్యంగా మహిళా పోలీసుల్ని, తర్వాత స్పెషల్ పార్టీ పోలీసుల్ని వినియోగించి ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కాకుండా జాగ్రత్తగా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. గత ఏడాది నేను ఇక్కడే పనిచేస్తున్నాను కాబట్టి ఆ అనుభవంతో మా ఎటువంటి ఇష్యూ లేకుండా జాగ్రత్తగా చేసుకున్నాను తెలియజేశాను.
ఎక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది రానికుండా ఈ రథోత్సవం డేస్లో కానీ, ముఖ్యంగా ఆ రోజు ఎక్కువగా భక్తులు ఎక్కువగా వస్తారు. దానికి సంబంధించిన మన వర్కర్స్ అందరూ కూడా ఏర్పాటు చేసుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. ఇక్కడ సంబంధించిన టెంపరీ టాయిలెట్స్ కూడా ఎక్కడ అవసరం అనేది కమిషనర్ గారు నోటీస్ తీసుకుని అక్కడ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. Thank you sir.
Officers R D O గారు మరియు డీఎస్పీ గారు, అలాగే ఎస్పీ గారు, కార్పొరేషన్ తరఫున మేనేజర్ గారు, వీరందరూ కలిసి మాతో సహా దేవస్థానం యొక్క నూతన పాలన సహా కార్యక్రమాలను పర్యవేక్షణ చేస్తూ పెద్దలు అఫీషియల్గా ఏదైతే చెప్పారో దాని ప్రకారం ఆ సూచన మేరకు ఉపయోగిస్తామని. ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే ఈ యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా ఎక్కువ మంది భక్తులు ఈ దేవస్థానానికి వచ్చేస్తారు కాబట్టి మాలోనే మేము ఒక రంగనా రంగనాథ భక్త మండలి అని ఒక భావ మెంబర్స్ మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. ఒక వాలంటరీగా ఒక ఒక్కొక్కరికి ఒక హెడ్గా, ఒక్కొక్క ఐదు మందికి ఒక హెడ్గా పెట్టి ఎక్కడైతే మనకు సమస్య ఉందో ఆ సమస్యని వారి ద్వారా కూడా మేము భక్తి భక్తి సేవలు డిపార్ట్మెంట్ వైపు వారి యొక్క పర్యవేక్షణ, భక్తుల యొక్క ఆలోచన సేవలు మా మండలి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాము.
బ్రహ్మోత్సవం సందర్భంగా భక్తుల సౌకర్యాల కొరకు వివిధ ఏర్పాట్లు, అదే సభాపందిరిగము, ఈ లైన్ ఏర్పాటు, విద్యుత్ అలంకరణ ఏర్పాటు, ప్రత్యేక దర్శనంకు క్యూ లైన్ ఏర్పాటు, నీటి సరఫరా, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, క్యూ లైన్ నిర్వహణ కొరకు సిబ్బంది నియామకం, శానిటేషన్, ఉచిత ప్రసాదం ఏర్పాటు, సెక్యూరిటీ సిబ్బంది ఏర్పాటు, వివిధ దేవస్థానాలు అదనపు సిబ్బంది, ఎన్ఎంఆర్లు, అలాగే మా నెల్లూరు అసిస్టెంట్ కమిషనర్ సిఎఫ్ఓ నియమించున్నారు. ఆయన.